ధన్యవాదాలు అధ్యక్ష. రాష్ట్రంలో మరియు ముఖ్యంగా సింగనమల నియోజకవర్గంలో అంగన్వాడీల వ్యవస్థల పరిస్థితుల గురించి అధ్యక్ష, మనందరికీ తెలుసు. 2014-19 మధ్యలో ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో లోకేష్ గారు మంత్రిగా ఉన్నప్పుడు మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ కింద దాదాపు 6,000 అంగన్వాడీ బిల్డింగ్లు నిర్మించుకున్నాం అధ్యక్ష. అయితే గత వైసీపీ ప్రభుత్వంలో అంగన్వాడీ బిల్డింగ్లు కొత్తగా కట్టలేదు, ప్రైవేట్ బిల్డింగ్లు ఉన్నవి రెంటులు చెల్లించలేదు, గవర్నమెంట్ బిల్డింగ్లో ఉన్న రిపేర్లు చేయలేదు. నాడు నేడు పనులు అని చెప్పి నిర్మాణాలు పూర్తి చేయకుండా జేబులు నింపుకొని అంగన్వాడీ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేశారు అధ్యక్ష. అందువలన అంగన్వాడీ సెంటర్లు అధ్వాన స్థితిలో ఉన్న విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం అధ్యక్ష. సింగనమల నియోజకవర్గంలో దాదాపు 22 అంగన్వాడీ సెంటర్ల భవనాలు గత ప్రభుత్వ హయాంలో నిర్మాణాలు అసంపూర్తిగా నిలిపేశారు అధ్యక్ష. ఇప్పుడున్నటువంటి రెంటు భవనాల్లో కనీస వస్తువులు లేకపోవడం, అంటే వాటర్ ఫెసిలిటీ కానీ కరెంట్ సమస్యలతో, అలాగే ఆ రెంటు భవనాలు ఎప్పుడు ఖాళీ చేయమంటారో తెలియలేని పరిస్థితుల్లో చిన్నారులు, గర్భిణీ స్త్రీలు, అలాగే సిబ్బంది ఈ భవనాల్లో ఉండడానికి ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. ఆ పనులు నిధులను మంజూరు చేసి పునర్ప్రారంభించవలసిందిగా, అలాగే కొత్త బిల్డింగ్ ప్రపోజల్స్ గవర్నమెంట్ దృష్టికి పంపించడం జరిగింది అధ్యక్ష. మీ ద్వారా మంత్రివర్యులకు కోరుతా ఉన్నాను. అలా అంతేకాకుండా అంగన్వాడీ సిబ్బందికి గౌరవప్రదమైన జీవితాన్ని ఇవ్వాలని జీతాలు పెంచింది కూడా మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు అధ్యక్ష. అలాంటి వ్యవస్థని వైసీపీ ప్రభుత్వంలో పూర్తిగా నిర్వీర్యం చేసి రాజకీయ కార్యక్రమాలకు వాడుకున్నారు అధ్యక్ష. పేద కుటుంబాల నుంచి ఉన్నటువంటి అంగన్వాడీలకు ప్రభుత్వ పథకాలు కూడా తీసేశారు అధ్యక్ష. జీతాలు పెంచకుండా వారిని ఇబ్బంది పెట్టే పరిస్థితిని మనం చూసాం అధ్యక్ష. కావున అంగన్వాడీ కుటుంబాల సంక్షేమ దృష్ట్యా గవర్నమెంట్ పరిస్థితులను అన్నింటినీ కూడా పరిశీలించి వాళ్ళకి తగు న్యాయం చేయవలసిందిగా కోరుతూ, అలాగే ముఖ్యంగా మన మంత్రివర్యులు లోకేష్ అన్న గారు అంగన్వాడీని ప్రీ స్కూల్ కాన్సెప్ట్కి తీసుకువచ్చినందుకు సంతోషంగా ఉంది అధ్యక్ష. ప్రస్తుతం అన్ని స్కూల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అదేవిధంగా అంగన్వాడీ సెంటర్ల పనులను కూడా త్వరగా కంప్లీట్ చేసి అభివృద్ధిని చేయాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. Thank you.